సో Babbu అని బర్త్డే వస్తుంది. సో ప్రెసెంట్ ఏంటంటే
Babbu అని బర్త్డే వస్తుంది, మళ్ళీ ఆయనకి ఒక మూడు లక్షలు పెట్టి మళ్ళీ ఆయనకి ఒక గిఫ్ట్ ఇస్తుండు. ఆయనకి ఎన్ని లక్షలు పెడతావు నీకే తెలియాలా.
అది వానికి ఎన్ని లక్షలు పెట్టినా తక్కువనే కానీ. సో గైస్ ఫైనల్లీ Babbu అని బండి అయితే వచ్చేసింది. అండ్ Babbu హ్యాపీ బర్త్డే రా once again.
బండి కాదా నా కాదు అది.
Sorry jeep jeep happy birthday happy birthday రా Babbu.
Advance happy birthday Babbu.
So Babbu అని ఒక సర్ప్రైజ్ మంచి గిఫ్ట్ అనమాట. సో బండి అయితే ఆడ ఉంది, మీకు కనిపిస్తుందా? ఇది వచ్చేసి చాలా చిన్న జీప్ అనమాట. ఇంకో ఇంత ఉంటుంది జీప్.
మీరు జరుగురు జరుగు జరుగురు అందరు జరుగురే జరుగురే, కింద పడితే మళ్ళీ ఏమైనా అవుతుంది మీ అందరికి.
ఎల్లగొట్టేస్తురు మననైతే నడువురి.
అవో అవో దిగుతుంది దిగుతుంది ఎర్రే. ఇక ముంగడ చూస్తే ఇట్లా ఉందన్నమాట బండి. అరే డిస్కులు ఉన్నాయి దీనికి అన్నీ అటు ఇటు అంతా హుషా.
సో గైస్ ఫైనల్ అయితే Babbu కి హ్యాపీ బర్త్డేకి ఒక మంచి బండి అయితే వచ్చేసింది. సో గైస్ గైస్ ఫైనల్ అయిపోయింది అనుకోర్రే భయ్. Welcome back to Pareshan boys one.
Pareshan boys one.
ఇవాళ వచ్చేసి ఏంటంటే సో Babbu అని బర్త్డే వస్తుంది. సో ప్రెసెంట్ ఏంటంటే
Babbu అని బర్త్డే వస్తుంది, మళ్ళీ ఆయనకి ఒక మూడు లక్షలు పెట్టి మళ్ళీ ఆయనకి ఒక గిఫ్ట్ ఇస్తుండు. ఆయనకి ఎన్ని లక్షలు పెడతావు నీకే తెలియాలా.
అది వానికి ఎన్ని లక్షలు పెట్టినా తక్కువనే కానీ వానికి
తక్కువనే అన్న, తక్కువ అని చెప్పి పెడుతూనే ఉంటావు ఏంది?
పెడుతూనే ఉంటా. సో గైస్ Babbu అని కొత్త బండి తీసుకుంటున్నా, అంటే జీప్ అనమాట. నా దగ్గర ముందు ఎట్లా జీప్ ఉండే అట్లనే Babbu వానికి జీప్ అనమాట. సో చాలా చిన్నగా ఉంటుంది జీప్ అండ్ చాలా క్రేజీ ఉంటుంది. Hyderabad లో ఎవరి దగ్గర లేని బండ్లు మన దగ్గర ఉండాలంట నేను. సో Babbu వాడైతే ఇంకా హైలైట్ ఉండాలంట. సో అందుకే Babbu కి
ఇప్పుడు జీప్ ఉండే అన్న దగ్గర జీప్ ఉందని జీప్ కొనిపించేసిండు, టెన్ ఆర్ ఉందని చెప్పి ఆ కవాసాకి ఇప్పించేసిండు.
కవాసాకి ఇప్పించిన,
ఇప్పుడు అన్నకి వైఫ్ ఉందని చెప్పి ఏం చేస్తావు ఇక?
పెళ్ళి చేస్తా.
బాబోయ్, మామూలు టేమిటాలు కాదురా బాబోయ్ వీళ్ళు.
ఇంకోటేమో దీంట్లో అంటే నెక్స్ట్ ఏం తీసుకుంటున్నా ఏంది అవన్నీ కూడా చెప్తా. సో ప్రెసెంట్ ఏంటంటే ఫస్ట్ Babbu వాళ్ళ అక్క పెళ్ళి చేయాలా నేను. సో అది నా రెస్పాన్సిబిలిటీ ఫస్ట్. ఇంకా ఏమైనా సంబంధం ఉంటే కూడా ఎవరైనా చెప్పుర్రి
ఓ సంబంధాలు చూస్తురా,
చూస్తారు.
ఎందుకయ్యా నీకు?
సో గైస్ మీ దాంట్లో Babbu వాళ్ళు యాదవ్స్, సో మీ దాంట్లో కూడా ఎవరైనా మంచోళ్ళు ఉంటే చెప్పండి.
ఎత్తుకుదాం, నేను కూడా ఎత్తుకుతా అని. మంచోళ్ళు మంచోళ్ళు అంటే తెలుసుగా.
సో గైస్ ఇక్కడ చూడండి. అండ్ దాని తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ బండి దగ్గరికి వెళ్ళిపోదాం. బండి అయితే వచ్చేసింది అనమాట.
అరే అది మొత్తం అయితే మన బండి డీసీఎంలో వచ్చింది అనమాట డెలివరీ.
అగో అగో ఇటు చూడు, ఇక్కడ చూడు,
ఓహో అరే మొత్తం కేజీలు వచ్చింది కదా ఇది.
So guys finally Babbu అని బండి అయితే వచ్చేసింది. అండ్ Babbu హ్యాపీ బర్త్డే రా once again.
బండి కాదా నా కార్ అది.
Sorry jeep jeep happy birthday happy birthday రా Babbu.
Advance happy birthday Babbu.
So Babbu అని ఒక సర్ప్రైజ్ మంచి గిఫ్ట్ అనమాట. సో బండి అయితే ఆడ ఉంది, మీకు కనిపిస్తుందా? ఇది వచ్చేసి చాలా చిన్న జీప్ అనమాట. ఇంకో ఇంత ఉంటుంది జీప్, కానీ పెట్రోల్ లేదు మా అనమాట.
అలవాటు ఆయనకి గోడలు ఎక్కుడు.
అన్నా ఇది ఇస్తారా మనకి? రాడ్ ఇస్తారా
రాడు అన్ని మనకే, మనమే ఓపెనింగ్ చేసుకోవాలి అది. సో గైస్ అది చాలా పెద్ద బండి అనమాట. సో Babbu నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఆ ప్రాసెస్ ఏందో నడిపిదంతా.
అన్నా? ఇగో ఇగో డోర్ క్లియర్ చేసుకో. చూడా గాయస్, అన్నకి అయితే అప్డేట్ ఇచ్చిన.
వాడు ఖుషి అయిపోతాడు బండి ఇవ్వడంగానే. సో గైస్
నీకైతే ఇప్పుడు అదే కావాలి.
Hyderabad ఆహా జీప్ జీప్ అది బండి కాదు. అదే అదే పైసలు వేసు. హలో
సో గైస్ ఇప్పుడు ఏంటంటే వీటికి వచ్చిన జీప్ అయితే, కానీ అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో వాళ్ళకి ఫస్ట్ అమౌంట్ వేసినాక వాళ్ళు మనకు ఒక మెయిల్ పంపిస్తారంట. ఆ మెయిల్ వీళ్ళకి చూపిస్తే మనకి జీప్ డెలివరీ చేస్తారు. సో అన్న ఇప్పుడు అన్న అయితే ఇప్పుడు మాట్లాడి అమౌంట్ వేసి మెయిల్ వాళ్ళతో పంపించుకొని.
ఫస్ట్ టైం నేను ఈ జీపు ఎప్పుడో తెప్పిస్తుండే. సో అప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు మోసం చేసారు. అంటే యాభై వేలు దాకా నేను వేసిన, కానీ బండి పంపించలేదు వాళ్ళు.
అవునా,
ఇదేమో మంచి మంచి ప్రాసెస్ చేసి చాలా మాట్లాడిన తర్వాత ఈ బండి అయితే మనకు వచ్చింది. అంటే అంత పేమెంట్ చేయలే, నేను సిక్స్టీ థౌజండే పే చేసిన. ఇప్పుడు టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ మళ్ళీ పే చేసేది ఉంది. ఇప్పుడు two lakhs forty thousand pay చేస్తే మనకి బండి అయితే మన చేతికి వస్తుంది. వాళ్ళు మనకు మెయిల్, వాళ్ళు వీళ్ళకి మెయిల్ పెడతారు. ఆ మెయిల్ పెట్టిన తర్వాత మనకు బండి వస్తుంది.
మనం బండి చూసి ఇద్దాం పైసలు.
బండి చూసినావు కదా, అందుకే చూడు పో అంటున్నా.
ఇప్పటి ఇప్పటి ఇస్తలేరు, మొత్తం రాడ్లు ఉన్నాయి కానీ రైట్ రౌండ్. సో అయితే బండి అయితే ఫుల్ ప్యాక్ ఉందన్నమాట. దాన్ని మొత్తం ఇప్పి చెక్ చేయాలా ఫస్ట్. మొత్తం అయితే మన బండి దిగబోతుంది బయటకి ఇప్పుడు. సో ఇది ఒకటే కార్ Hyderabad లో ఉంటుంది ఇప్పుడు.
బండి తీస్తారా బయటికి?
అలా డ్రైవర్కి దింపాలా బయటికి నడిపించుకుంటా.
తీస్తారా? అయిపోయింది, పైసలు వేసినా వాళ్ళు మెయిల్ పెడతారు.
దింపాలా మాకోసం మళ్ళా.
సో గైస్ మన బండి అయితే కిందికి వస్తుంది అనమాట. వెహికల్ తీసుకుంటా, ఫస్ట్ మెయిల్ రావాలా. సో బండి Babbu గాని బండి అయితే ప్రెసెంట్ బయట అయితే వస్తుంది. దాని తర్వాత ఇంకో ఆటో ఎక్కేయాలా, దాని తర్వాత ఇంటి దగ్గర పోవాలా, దాని తర్వాత ఫిట్టింగ్లు చేయాలా, అన్నీ ఇన్ని పనులు ఉన్నాయన్నమాట దానికి. అమ్మా ఇంకా ఈ బండి తీసుకొని వీళ్ళు ఏడేడా ఏయ్ ఏయ్ వర్షిత ఏడేడా తిరుగుతారు ఇప్పుడు బండి తీసుకొని?
ఆన్ అయిపోయిందా?
నెక్లెస్ రోడ్ మొత్తం.
నెక్లెస్ రోడ్ మొత్తం
నెక్లెస్ రోడ్ మాత్రం వదలరు.
సిగ్గులే ఎంత మంచిగా చెప్తుంది చూడండి, నెక్లెస్ మొత్తం తిరుగుతుంది అంట.
పట్నం సెందమామ సిన్నానాటి ప్రేమ.
బాబాయ్ కూడా చెప్తుండు
ఆ చిన్న బండి కాబట్టి దొరకలేరు ఎక్కువ సార్లు. ఇది ఇంకా పెద్ద బండి ఏడ పెట్టినా ఈజీగా దొరికిపోతారు.
పెద్ద బండి ఉట్టి దొరికిపోతారు. చూడంగానే అంటే వాన్ రేపు రేపే బర్త్డే అనమాట. సో వానికి కళ్ళ కందులు అంటేసి బండి అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తా. మన ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది మనం అయితే చూద్దాం. సో గైస్ బండి అయితే బయటికి వస్తుంది చూడండి.
గుంజరు గుంజరు
బెన్నర్ రైడర్ ఇలా పని చేస్తుండ అనమాట. ఆయనకి రోజు పని అయిపోతుంది ఒక్కొక్కసారి ఆయనకి.
పని చేస్తలేడు, పని చేపిస్తుండు, పని చేస్తలేడు. రాని రాని
పెద్ద అయినా పెద్ద అయినా వాళ్ళు పెద్దోళ్ళు పని చేస్తారు. నీకు సిగ్గు బాడీ
లే పో పోయి పో
అదే
అయింది, ఇంత బాడీ పెట్టుకొని లేపొచ్చుగా.
పో పో లేపు.
అది వాళ్ళ పని అన్న, అది అది వాళ్ళ జాబ్ అన్న.
ఏం బాబాయ్ అవునా కదా?
ఆ నీదేం జాబ్?
ఏం జాబ్
హెల్ప్ చేస్తే పుణ్యం వస్తుంది కదా, పో చేయిపో.
చేస్తా దింపరు దింపరు సరే పట్టు.
శరతనా ఇంత లావు ఉండి లాభమే లేదు. అగో అలా పో అన్నా, దింపు పో.
Banner rider
Ticket half an hour అవుతుంది. శరత్ శరతనా ఎక్కడికి ఎంత టైం అవుతుంది?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
పిల్లలకి ఎత్తుకుంటా అనుకుంటుండు.
చిన్న బొమ్మనా
ఈయన అనుకుంటూ వస్తాడు ఏమో. ఓ బెన్నర్
అలా మావాడే చేస్తుండు, వంద వంద ఇచ్చారు.
అంటాడా?
ఫస్ట్ ఇదే పని చేస్తుండే, తీసుకొని యూట్యూబ్లో తీసుకొని వచ్చిన. సో గైస్ బండి అయితే అదే పేమెంట్ అయితే మనం వేసేసినాం అనమాట. సో పేమెంట్ చూడండి, టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ వేసేసిన నేను ఆల్రెడీ. అంతకుముందే నేను పైసలు వేసిన. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇగో ఈడ థర్టీ థౌసండ్ కొట్టిన, మళ్ళీ ఈడ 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 కొట్టిన, మళ్ళా ఇగో ఈడ ఒక ట్వంటీ థౌసండ్, మళ్ళీ ఎయిటీన్ థౌసండ్, మళ్ళీ టూ థౌసండ్, మొత్తం సిక్స్టీ థౌసండ్ కట్టిన. This two lakhs forty thousand. ఇగో ఈడ చూడు బండి క్రేజీ ఉందంటే
లేస్తే లేస్తే జరుగు జరుగు లేస్తే ఏమైనా నేర్పాలా
అదే తీసుకొని కొడతారు వాళ్ళు. ఫస్ట్ వాళ్ళు సర్క్యూట్ అవుతారు అంటే మళ్ళా
పని మర్చిపోయా.
టెక్నిక్ చూసినావు వాళ్ళ
ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో.
అరే జరగరే, నువ్వు పక్కకు ఉన్నావు, అది లేచిందంటే దాని మీద
ఇగో అర్ధిక్ లేపరు వచ్చేస్తుంది కిందికి
చూడరా. జరుగురా అంటే వాడు జరిగిస్తూ కెమెరా అటు
అన్న. అర్ధిక్ లేపురా అర్ధిక్.
కుంతలగడి గొల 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 ఎనర్జీ వస్తుంది అన్నట్లు ఉడితే.
దయ్యం పట్టింది అనుకుంటుండ్రు.
అబ్బాయా బొరాన్ చూడు ఎట్లా దింపుతారు అందరు. జరుగురే జరుగురే, కింద పడితే మళ్ళీ మన అవుతుంది మీ అందరికి.
అబ్బా ఏం కాదన్నా ఉండిరా.
ఎలా కొట్టేస్తుర్రు మననైతే నడువురి.
అవో అవో దిగుతుంది దిగుతుంది. ఎర్రే బాయ్ చూడరు మొత్తం దిగుతుంది కిందికి. అరే Babbu చూడరు, అరే అరే Babbu నీ గురించి ఎంతమంది కష్టపడుతున్నారు చూడరా నీ బండి గురించి కూడా.
ముందే కొడుతుంటే మళ్ళీ మధ్యలో
లేపండి నువ్వు గురువా.
నూకరే ఏం చేస్తారు నూకకుండా? రైట్ దింపరి జారుతుంది కిందికి.
జరుగుంది జరుగుంది. ఎట్లా జరగాలి?
మెల్ల మెల్ల మెల్ల
ఇప్పుడు కాదు, గుంజూరు గట్టిగా.
బెన్నా నువ్వు జరగన్నా జరగన్నా. రే రే
రైట్ మెల్ల అట్లనే అట్లనే కరెక్ట్ చేస్తారు. ఆహా
సైడ్ ఏమో లేపాలి, కింద కిందికే లేపాలి, సైడ్ ఏమటి.
మనం లేపాలి ఇక ఇది
కిరణ్ నువ్వు అటు పక్కవా,
అన్న కిందికి వెళ్ళి లేపాలంట.
లేపాలి. ఇంకా చాలా చూసుకుంటురా,
బెనర్ డేంజర్ ఉంది ఇడికి లుక్ చూడు బండిది.
చాలా కాళ్ళమే అడగాలి. మీరు దిగురు, అదేం పర్లేదు, దిగురు.
అన్నా ఆడికి లేపిట్టు పెడదామని అయిపోతుంది.
క్లిప్ ఉంది అక్క,
నిమ్మలంగా ఇట్లా దించుదాము. మీ ప్రోగ్రామ్ అయ్యే వరకు
మళ్ళీ లేపు, మళ్ళీ లేపు ఆడికి.
వాళ్ళిద్దరు వస్తే కొద్దిగా
చలో one two three
మెల్లగా మెల్లగా.
one two three one two three
ఇగో
one two three.
జర జాగ్రత్త.
అంకుల్ ఇది ఇరిగిపోయింది.
లేపురు లేపురు. ఒకటి రెండు మూడు.
ఇప్పుడు ఏం కాదు,
మస్తు ఉంది కదా బండి.
బెన్నర్ అయితే చాలా కష్టపడుతుంది.
కింద మీద ఊపు బెన్నరా తోపు.
రియాక్షన్ ఇస్తాడు.
సో గైస్ ఫైనల్లీ అయితే బండి అయితే దింపేసారు అనమాట. సో ఈ బండి మళ్ళీ ఇంకో బండిలో ఎక్కేయాలా?
ఏ ఎక్కించి ఎక్కించి నడిపిస్తా పోదాం.
ఏది ఓవర్
ఇది ఏం చేద్దాం?
పోయినాక తీస్తా అన్నాడు కదా.
షా గాయస్ అన్న రాకపోయినా కార్ ఓపెన్ చేసేస్తుంది.
అయ్యో తిట్టగలడయ్యా నువ్వేంది,
క్రేజీ క్రేజీ.
తిడతాడు బెన్నరన్న.
ఇది ఇది ఉన్న సీట్ల గీతలు ఇక ముంగడ చూస్తే ఇట్లా ఉందన్నమాట బండి. అరే డిస్కులు ఉన్నాయి దీనికి అన్నీ అటు ఇటు అంతా. షా
తీస్తావా ఇవి?
ఏ ముందట్టు వెనకట్టు.
ఇది ముంగడికి
సో గైస్ చాలా జాగ్రత్త ఉండాలంట, అన్న కూడా చెప్తుండు. అంటే మీ ఢిల్లీ సూరత్ నుంచి మనం ఏమైనా తీసుకుంటుంటే చాలా జాగ్రత్తగా.
ఢిల్లీ సూరత్.
నేను ఆల్రెడీ ఫిఫ్టీ థౌసండ్ లాస్ అయినా మీ అందరికి చెప్పినా కదా. సో ఇట్లా అన్న చెప్తుండు, ఇసరాకు మిషన్ బుక్ చేసిరంట, వీడికి రాగానే ఉంటే ఇసరాకు ఉందంట, మిషన్ లేదంట. అట్లాంటి మోసాలు జరిగినాయి. సో గైస్ ఫైనల్ అయితే Babbu కి హ్యాపీ బర్త్డేకి ఒక మంచి బండి అయితే వచ్చేసింది. సో చాలా మంది అనుకోవచ్చు ఇవన్నీ ఇప్పిస్తుండు Babbu కి ఎందుకు ఇల్లు ఇప్పిస్తలే అని. అందరికీ జాగాలు ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పినా అనుకో ఇప్పుడు తీసుకొని ఏం చేసినావు అంటారు, అందుకే చెప్తలేడు. అన్ని ఇప్పాలైంది.
ఈ బైండింగ్ వైర్లు ఇప్పాలా?
దీనికి గ్లాస్ ఉంటుంది ముందల,
ఇగో ఎలువనే అన్న.
అగాడు ఉంది,
గ్లాసు, ఇది గ్లాసు, అర్థమైందా?
మా గ్లాస్ ఏది మళ్ళా? ఇదా?
అగాడు ఉంది, అది గ్లాస్
ఇది వేయించుకోవాలి దీనికి.
ఇగో ఇది గ్లాస్ అంటున్నా, ఇది లేచిపోతుంది.
అదే గ్లాస్ అదే పెట్టించుకోవాలేమో.
గ్లాస్ మనం పెట్టించుకోవద్దు, గ్లాస్ పంపించింది అన్నది.
పంపించిన అన్నది
అదే అనుకుంటా గ్లాస్.
ఫైబర్
మా చాలా కష్టం ఉంది మా. వాడిని చూడురి, వాడు సుకూన్గా నడుస్తాడు, రాజా బతుకు అని. మా కుక్కలు బతుకు చేసిండు, పెట్రోల్ కూడా నేనే పంపించాల. సో బెనర్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, మంచి మెకానిక్ అనమాట. ఇది ఎంత సీసీ ఇంజన్? దోసో సీసీ ఇంజన్ అనుకుంటా, టూ హండ్రెడ్ సీసీ ఇంజన్ ఇది.
అవు
సో గైస్ బండి అయితే డ్యామేజ్ అయింది అనమాట. డ్యామేజ్ ఎక్కడ చూపిస్తాను. సో గైస్ ఇది డ్యామేజ్ అయిపోయింది, ఇదిగో చూడండి. అంటే పార్సల్లో వచ్చిందా అట్లా అని డ్యామేజ్ అయింది
నా బండి ట్రైన్లో పంపించినప్పుడు డ్యామేజ్ అయ్యింది.
బెనర్ బండి కూడా. సో ఏదున్నా పార్సల్ పంపించకండి, దానివల్ల డ్యామేజ్ అవుతుంది.
అన్న పెట్రోల్ తెప్పాను అప్పుడు
సో గైస్ ఇది కూడా ఫిట్ చేయాలన్నమాట దీనికి.
పంపరు ఇవన్నీ ఫిట్ చేయాలి.
ఇగో ఇది ఫిట్ చేయాలా. ఇగో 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 బెనర్ బెనర్
అదే అదే చూస్తాను అన్న.
నేను ఏమంటున్నా అన్న, ఇది వచ్చేస్తుందా?
అలా ఇట్లా గ్యాప్ ఉంది కదా, ఇట్లా ఇలా పెట్టి ఇట్లా
ఇటు ఇటు బయటికి చూద్దామా? బెనర్ ఇటు లేపు, ఇటు లేపు, ఇది ఇది లేపుదామా?
గుంజాలంటే ఇది లేపుదామా?
వద్దు వద్దు, ఆయన చెప్తుండు వద్దు, వద్దు అన్న వద్దు.
కావాలని నిలబడి గుంజాము. ఇదా కాలు కాలు నా కాలు పెడితే వస్తుంది కదా. ఇరుగుతుంది ఇరుగుతుంది. Come on, you can do it Imran boy. Boy boy boy.
రాడే ఒక్క రైట్.
ఇగో స్టీరింగ్ బెండ్ అయిపోయింది.
పట్టు.
అన్న, రెండు పైకి లేపేస్తే అది అటు జరుపుకుంటే అయిపోతుంది కదా అన్న.
అదే వచ్చేస్తుంది అంటున్నా, సైడ్కి వచ్చేస్తుంది అంటున్నాను.
అంత ఇబ్బంది పడేదానికన్నా రెండు పైకి లేపండి అది.
నేనేమంటున్నా, ఇది ఎక్కువ
నేను కూడా బండి విరిగిపోతుంది బండి.
ఇప్పుడు నడుపుతూ తీసుకోతున్నాం. అదే ఇప్పుడు ముందర నూకితే వచ్చేసా.
ఏ సైడ్
సైడ్ పోవాలి అది, ముందుకు రాదు అది.
ముందుకు రాదు, కొంచెం కొంచెం లేబట్టి జరపాలి సైడ్.
సైడ్ రాడిపోయింది కదా, అటు సైడ్ లాక్కోవాలి.
జర్ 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 జర్.
ముందట ముందట
అట్నే
ఇదే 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 ఇందాక ఇదే పెట్టినా.
కొంచెం ముంగడు తీసుకో.
ఓ
ఇంకా సేమ్ ఇట్లనే వెనుక గుంజు ఇటు గుంజు. రైట్, ఇదే ఇదే.
మళ్ళీ ఇటు.
అన్న రాడా రాడు
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అట్లా వంట పెట్టేసి వంట. రైట్ రైట్ రైట్. సేమ్ ఇప్పుడు ఎట్లా ఉంది అట్లా. రైట్, చాలా.
అన్న ఒకళ్ళు ఆడ ఒకళ్ళు ఈడు అన్న బండి పట్టుకొని లేపడదాం అంటూ.
లేపా అన్న. కొంచెం వెనక తీసుకో అందరికి.
రే బబ్బుగా
ఏందిరా ఇది, మాకు నాకు అర్థం కాదు.
దా లేపుదా, దా దా పట్టు. శరత్
అన్న ఆడ పడ్డాను
అమ్మా పక్క పక్క అన్న అట్లా వేస్తుందా లెఫ్ట్ అట్లా రాడు గుంజేద్దాం బయటికి.
మళ్ళీ ఒక్కసారి
రాదు రాదు, నువ్వు అప్పుడు
అయ్యో ఇక్కడ ఇరికిందిగా.
ఇంకా తీసుకో, ఇంకా తీసుకో. ఏది
అది ఇందాక అది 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 తాకిచ్చిరుగా వెళ్తేటప్పుడు తింపేటప్పుడు ఇట్లా లోపలికి నొత్తి వచ్చేస్తా. బస్.
అన్న పెట్రోల్ తెప్పానా అన్న? సో గాయదు మొత్తంగా బండి బయటికి వచ్చింది.
బండి అయితే బయటికి వచ్చింది. ఇగో ఈ రాడ్లు ఈడికి వస్తాయి అన్నమాట.
మెల్లకి పట్టుకొస్తాను,
ఇగో ఆడ రోడ్ మీదకి తీసుకో, ఆడ షాప్ ఉంది కదా, షాప్ దగ్గర చేసేద్దాం.
మెల్లకి పట్టుకొస్తాను.
ఇక్కడ ముందట రైట్ సైడ్
పక్కకే ఉంది కదా షాప్.
సో గైస్ గైస్ ఫైనల్ అయిపోయింది అనుకోర్రే భయ్.
అరే పత్తర్లా, అరే మెల్లగా పోనీ, అరే మెల్ల మెల్ల. నువ్వు నూకురే, ఇప్పుడు నూకుతలేరు ఎవరు.
అరే Babbu ఏం హ్యాపీ బర్త్డే రా, మా చింపేసినావు రా. కానీ శరతన సేఫ్ అయినావు అన్నారు. చెమటనే లేదు నీ ముఖం మీద, చెమటనే లేదు.
బిల్డింగ్ చేసినా అన్న.
ఏం బిల్డింగ్ అన్నా?
అన్న ఇది పెట్రోల్ కా చిన్న ఉంది.
సో గైస్ ఇది పెట్రోల్ ట్యాంక్ అన్నమాట.
పోనీ ముంగడు పోనీ, బండి లోపలికి పోతా అంటావు.
అరే కొంచెం ముందర తీసుకో.
ఏం టైట్ అయితే చేయనా బండి?
సరే పెట్రోల్ ఏం చేసి తీసుకొని పోదాం. సరే ఆపు.
అరే భయా ఫుల్ పికప్ ఉంది బండ్లా.
సో గైస్ ఇప్పుడు డైరెక్ట్ పెట్రోల్ వేసి తీసుకొని వెళ్ళిపోవడమే.
ఏ కాల్
ఫైనల్లీ Babbu బండి అయితే వచ్చేసింది. మొత్తం బిల్డింగ్ గిల్డింగ్ అన్నీ అయిపోయి. సో మెయిన్ బెన్నర్ నేను మస్తు కష్టపడ్డాం. హారిక స్పందన అయితే ఇవాళ స్నానం చేయలే.
నేను కూడా గాయస్ పొద్దున్నే వచ్చిన గాయస్, అందరం
నేను చేసి వచ్చిన అన్న.
నువ్వు కాదు, ఈమె
వేసినాం. అదే నేను చేసిన, కానీ బండి రియల్ గా మస్తు ఉంది గాయస్ నిజంగా.
ఈమె వితౌట్ మేకప్ చూస్తే కక్కేయాలనిపిస్తుంది నాకు.
పోయి జనరేటర్
జరగను
చేయి పెట్టు, పోయి చేయి పెట్టు.
జరగను.
డీజిల్ బండ్లో పెట్రోల్ పోసేసిండు.
నేను కాదు.
ఇంకా పోతుంది మా కారు.
అట్లనే
చలో
పంపించేసిన మొత్తం కథలు చేసేసారు, గీతలు పెట్టేసారు, అది చేసేస్తారు, దాని మీద ఎక్కేస్తారు.
ఏగో పడిపోతుంది. ఆయన ఏం చేస్తాడు అన్న?
ఆగిపోయినారు.
గేరానా అది అన్నా?
చిన్న పైన కావాలి అన్న. అన్నా నూకిండన్నా.
కొట్టదా నా కంటిన్యూ కొట్టదు.
పట్టు పట్టు. ఆడేమో ఉందేమో నా వానికి చేయడానికి.
అన్నా ఏ అన్నా నాకు
అయ్యా
కొట్టానా కొట్టు. అయితే అయితే ఇప్పుడు పెట్రోల్ వస్తుంది, అయితే
పంపు కొట్టాలా కదా జనాలు.
పెట్రోల్ డైరెక్ట్ ఉంటుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?